వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణ అంతర్గత సుందరకాండమును వచన పారాయణముగా మలచి మనకు ఇంకా అర్థవంతముగా శర్మాజీ మహారాజ్ గారు మనకు అందించిన అతి సుందర రూపుడైన హనుమ యొక్క రెండవ సర్గము. హనుమంతుడు సూక్ష్మరూపమున నగర ద్వారము చేరుట. అతి బలశాలి అయిన హనుమంతుడు ఇతరులెవ్వరికీ దాట వీలు కాని సముద్రమును సునాయాసముగా దాటి లంకను చేరుకున్నాడు. నలువైపులా ఆ ద్వీపమును దర్శించి ప్రశాంత చిత్తుడై నేరుగా త్రికూట పర్వతము మీద నిర్మింపబడిన దేవేంద్రుని నగరమైన అమరావతిని పోలిన లంకా నగరమును అక్కడి నుండి దర్శించాడు. ఆ పర్వతముపై నిలబడి ఉన్న ఆ పరాక్రమవంతుడైన హనుమంతుని మీద వృక్షాలు పుష్పవర్షాన్ని కురిపించాయి. అప్పుడు హనుమంతుడు పుష్పములు అలంకరించిన విగ్రహరూపుడుగా కనిపించాడు. నూరు యోజనాల పర్యంతమైన సముద్రాన్ని దాటిన మహాపరాక్రమశాలి అయిన హనుమంతుడు కించిత్తు కూడా అలసట పొందలేదు. అలసటతో నిట్టూర్పు విడువలేదు. ఎంతో సునాయాసముగా అతడు సముద్రాన్ని లంఘించినాడు. వందలాది యోజనాల దూరమైనా నేను లంఘించగలను, ఈ ఒక్క నూరు యోజనాలు గల సాగర లంఘనము నాకు లెక్కనా అని హనుమంతుడు అనుకున్నాడు. కేవలం పరాక్రమంలోనే హనుమంతుడు శ్రేష్ఠుడు కాదు, సముద్ర లంఘనంలో కూడా అతడు అందరికన్నా శ్రేష్ఠుడే. అంతటి మహావీరుడు ధీరోదాత్తుడు హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు చేరుకున్నాడు.
ఆ ద్వీపములోని వృక్షములు, వనాలు, పచ్చిక బయళ్లు వివిధ సువాసనలను వెదజల్లుతున్నాయి. అక్కడక్కడ మహావృక్షాలు, గండశిలలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో హనుమంతుడు సంచరించాడు. పుష్పవనాల మధ్య మహావృక్షాల ఛాయలో వృక్షాలతో నిండిన పర్వత భాగాలను హనుమంతుడు సంచరించాడు. అలా తిరుగుతూ హనుమంతుడు లంకానగరాన్ని పరిశీలించాడు. ఆ వనాలలో హనుమంతుడు దేవదారు వృక్షాలను, కొండగోగు చెట్లను, నిండుగా పుష్పించిన ఖర్జూర చెట్లను, నిమ్మ, మోరటి చెట్లను, మల్లె పొదలను, మొగిలి పొదలను, పిప్పలి చెట్లను, కడిమి, అరటి, వేగిస చెట్లను, కాపక్షాలను, గన్నేరు చెట్లను, పూలతో మొగ్గలతో నిండి వంగి ఉన్న చెట్లను, గాలి తాకిడికి అటూ ఇటు ఊగుతున్న చెట్లను అక్కడ దర్శించాడు. అక్కడ హంసలు, కారండ పక్షులు తిరుగాడుతున్న సరోవరాలను, పద్మాలు, కలువలు నిండుగా కలిగిన బావులను, మనోహరమైన విహార ప్రదేశాలను, అన్ని ఋతువులలోనూ పుష్పించే ఫలాలను ఇచ్చే వివిధ రకాల వృక్షాలను, జలాశయాలను, ఉద్యానవనాలను హనుమంతుడు దర్శించాడు. సర్వగుణ సంపన్నుడైన హనుమంతుడు రావణ పాలిత లంకను సమీపించాడు. పద్మాలు, కలువలతో నిండిన కందకాలు అక్కడ హనుమంతునికి కనిపించాయి. సీతామాతను హరించిన కారణంగా రావణ పాలిత లంకానగరము ప్రత్యేక రీతిలో రక్షింపబడుతూ ఉంది. ధనుస్సులను చేతబట్టిన వికృతాకార రాక్షసులు ఆ లంకా నగర రక్షణలో అహోరాత్రులు అప్రమత్తులై కావలి కాస్తున్నారు.
కాంచన ప్రాకారయుక్తమైన తెల్లటి మేఘాల మాదిరిగా స్వచ్ఛంగా ఉండి ఆకాశాన్ని అంటుతున్న గృహాలతో ఆ లంకా నగరం ఎంతో అందంగా అద్భుతంగా కనబడుతోంది. ఆ నగర వీధులు కూడా ఎంతో సుందరంగా విశాలంగా ఉన్నాయి. అనేక గృహాలు, ఎత్తైన గృహాలు పతాకాలతో ధ్వజాలతో నిండి ఉన్నాయి. అంతటా బంగారు తోరణాలు, విచిత్రమైన లతలతో నిండి ఉన్న ఆ లంకా నగరం స్వర్గపురమైన అమరావతితో సమానంగా శోభిల్లుతోంది. ఆ విధంగా సుందరమైన లంకా నగరాన్ని హనుమంతుడు దర్శించాడు. త్రికుట పర్వతము మీద నిర్మించబడిన ఆ లంకా నగరం నిండా అందమైన ఆకాశ హార్మ్యాలు వింత శోభలతో అలరారుతున్నాయి. ఇది ఆకాశంలో నిర్మించిన నగరము మాదిరిగా ఉన్నదని హనుమంతుడు అనుకున్నాడు. విశ్వకర్మ నిర్మించిన ఆ లంకా నగరం, రావణుడు పాలిస్తున్న ఆ లంకా నగరం ఆకాశంలో తేలియాడుతోందా అని అన్నట్లుగా ఉంది. అటువంటి ఆ లంకా నగరాన్ని హనుమంతుడు దర్శించాడు. విశ్వకర్మ అత్యంత శ్రద్ధతో నిర్మించిన ఆ లంకానగర కోట ప్రాకారం మనిషి నడుము మాదిరిగా విశాలమైన కందకాలలోని జలాలు నూతన వస్త్రాలుగా, శతఘ్నులు శూలములు పొడవాటి కేశములుగా, కోట బురుజులు ఆభూషణములుగా ఉంది. నగరం ఒక సుందరమైన వనిత మాదిరిగా దర్శితమవుతోంది. నాగజాతులతో నిండిన పాతాళ నగరం భోగవతి మాదిరిగా వికృత భయానక రాక్షసులతో నగరం నిండి ఉంది. అత్యంత సుందరంగా ఊహింపనలవి కాని శోభలతో ఈ నగరం విశ్వకర్మ నిర్మితమై పూర్వము కుబేరుని నివాసంగా ఉండేది. భయంకర సర్పాలతో కూడిన గుహలాంటి ఈ లంకా నగరాన్ని కోరలు కలిగి క్రూరమైన రాక్షసులు శూలములు పట్టిసములు ధరించి రక్షిస్తున్నారు. దుర్భేద్యమైన రక్షణ వ్యవస్థను, దాని చుట్టూ ఉన్న సముద్రాన్ని చూసి హనుమంతుడు రావణుడు ఒక భయంకరమైన శత్రువు అని గ్రహించి ఇలా ఆలోచించాడు. వానరులు ఇక్కడికి వచ్చినా ప్రయోజనమేమీ ఉండదు. ఎందుకంటే ఈ లంకను జయించడం దేవతలకు కూడా శక్యం కాదు. సామాన్యులు కనీసం తేరిపార చూడడానికి కూడా వీలు కాని భయంకర దుర్భేద్య రక్షణ వ్యవస్థ కలిగిన లంకా నగరాన్ని రావణుడు పరిపాలిస్తున్నాడు. సామాన్యులే కాక వీరులు కూడా ఈ లంకా నగరంలోకి ప్రవేశింపజాలరు. ఆజానుబాహుడైన శ్రీరాముడు కూడా ఈ లంకకు వచ్చి ఏమి చేయగలడు? రాక్షసులకు ఉన్న రాక్షస ప్రవృత్తి వల్ల వారిని సామోపాయంతో జయించడానికి వీలులేదు.
లంకేయులు సంపూర్ణ ఆర్థిక పరిపుష్టి కలిగిన వారు కాబట్టి దానము అనే గుణము ఇక్కడ పనిచేయదు. వీరు మిక్కిలి బలగర్వములతో మునిగి ఉన్నారు కాబట్టి భేదోపాయము పనిచేయదు. రాక్షసులే అయినా వీరు బుద్ధి పరాక్రమము నిండుగా ఉన్నవారు కాబట్టి వీరిని జయించటం అసాధ్యంగానే కనబడుతుంది. అంగదుడు, నీలుడు, నేను, సుగ్రీవులకు మాత్రమే ఈ లంకా నగరంలోకి ప్రవేశించడానికి సాధ్యం అవుతుంది.
ఇక ముఖ్యమైన విషయము సీతామాత బ్రతికి ఉన్నదా లేదా అని తెలుసుకోవడం. ఆ మాతను చూసిన తర్వాత మాత్రమే ఈ విషయాన్ని గురించి ఆలోచించడం మంచిది. శ్రీరాముని అభ్యుదయమే తన కార్యముగా భావించి అందులో నిమగ్నుడైన హనుమంతుడు ఆ కొండ శిఖరముపై నిలబడి కొద్దిసేపు ఇలా ఆలోచించాడు. క్రూర ప్రవర్తన కలిగిన, బలపరాక్రమము కలిగిన రాక్షసుల చేత రక్షింపబడుతున్న ఈ లంకా నగరాన్ని నేను ఈ రూపములో ప్రవేశించడం కుదరదు. మహాతేజస్సు, పరాక్రమం కలిగిన బలాఢ్యులైన ఈ రాక్షసులను వంచించాలి. అలా చేయుట చేతనే సీతామాత అన్వేషణ వీలవుతుంది. మరి వీరిని వంచించి ఎలా నా కార్యమును పూర్తి చేయగలను? బయటికి కనబడే రూపములో వెళితే నన్ను రాక్షసులు గుర్తిస్తారు. బయటికి కనబడని రూపములో వెళ్లి సీతామాత అన్వేషణ చేయడం కుదరదు. కాబట్టి కనబడి కనబడని రూపము నేను ధరించి ఈ లంకా నగరంలోకి ప్రవేశించాలి. దీనికి రాత్రి సమయమే సరైనది. హనుమంతుడు ఇంకా ఇలా ఆలోచిస్తున్నాడు. దుర్భేద్యమైన ఈ లంకా నగరాన్ని ఎలా ప్రవేశించాలి? దురాత్ముడు, దుర్బుద్ధి కలిగిన రావణాసురుని కన్నుగప్పి సీతామాతను ఎలా వెదకాలి? శ్రీరామ కార్యమునకు భంగము కలుగకుండా నేను ఎలా ఆ ప్రవర్తించాలి? ఏకాంత ప్రదేశములో ఉండే సీతామాతను నేను ఒక్కడినే ఎలా దర్శించాలి? పిరికివాడు, అస్థిరచిత్తుడైన దూత వల్ల సిద్ధకార్యములు కూడా దేశకాలములకు విరుద్ధముగా మారి సూర్యోదయమైనప్పుడు చీకటి నశించిపోయినట్లు వికటిస్తాయి.
ఈ పనిని ఇలా చేయాలి, ఈ విధంగా చేయకూడదు అని నిర్ణయించిన తర్వాత కూడా అవివేకులైన దూతలు ఆ పనిలో విజయము సాధించలేరు. ఎందుకంటే వారికి ఏమీ తెలియకున్నా అంతా తమకు తెలుసునని మిడిసిపడి కార్యములు చెడగొడతారు. నేను పూనుకొన్న నా స్వామి కార్యము ఎలా పూర్తి అవుతుంది? ఈ రాక్షసుల ఎదుట నేను వివేకముతో ఎలా ఉండగలను? సముద్రాన్ని లంఘించి వచ్చాను, అది వృథా కాకుండా ఉండాలంటే ఎలా? ఒకవేళ నేను రాక్షసులకు కనబడితే శ్రీరాముని కార్యము భంగమవుతుంది. రాక్షసులు గుర్తుపట్టకుండా నేను కూడా రాక్షస రూపంలోకి మారిపోతే మరి లంకలో ఎక్కడ ఉండాలి? వేరే రూపములో ఉంటే ఇంకా ఇబ్బందే. ఈ లంక దుర్భేద్యమైనది. రాక్షసులకు తెలియకుండా గాలి కూడా లోనికి ప్రవేశింపజాలదు. ఇది నాకు తెలుసు. బలవంతులైన రాక్షసులకు తెలియకుండా ఏదీ ఉండదు. మరి నేను ఇక్కడ ఈ నిజ రూపముతోనే ఉంటే నాకు మరణము తప్పదు. పైగా రామకార్యము చెడిపోతుంది. అందువల్ల రామకార్య సాధనకై నేను నా నిజరూపమును కుదించుకుంటాను. సూక్ష్మరూపముతో రాత్రిపూట లంకలో ప్రవేశిస్తాను. అత్యంత కష్టమైన ఈ లంకానగర ప్రవేశాన్ని నేను రాత్రిపూట చేసి రావణాసురుని భవనములో గాలించి సీతామాత జాడ కనిపెడతాను. ఈ విధంగా నిర్ణయించుకుని హనుమంతుడు సీతామాత జాడ కనిపెట్టడానికి ఉద్యుక్తుడై సూర్యాస్తమయం కోసం ఎదురుచూస్తున్నాడు. సూర్యాస్తమయం కాగానే హనుమంతుడు తన రూపాన్ని పిల్లి పరిమాణమునకు కుదించుకున్నాడు. ఆ రూపములో హనుమంతుడు ఎంతో ఆశ్చర్యకరంగా కనబడుతున్నాడు. సూర్యుడు అస్తమించగానే హనుమంతుడు తీర్చిదిద్దినట్లున్న మార్గములు కలిగి సుందరంగా ఉన్న లంకాపురిలో ప్రవేశించాడు.
ఆ నగరము అనేక ప్రాకారముల వరుసలతో విశాలంగా ఉంది. భవనాలు అన్నీ స్వర్ణ నిర్మితమై ఉన్నాయి. స్తంభాలు, కిటికీలు బంగారంతో నిర్మింపబడ్డాయి. అత్యంత అద్భుతంగా ఆ లంకానగరం కనబడుతోంది. ఒక్కొక్క భవనం ఏడు ఎనిమిది అంతస్తులతో సువర్ణమయమై శోభిల్లుతున్నాయి. గృహాలలో నేలలు స్ఫటికాలు, మణులతో పొదిగి ఉన్నాయి. అలాంటి అద్భుతమైన లంకా నగరాన్ని హనుమంతుడు దర్శించాడు. రాక్షసుల భవనాలన్నీ వజ్ర వైడూర్యాలతో పొదగబడి ముత్యాల మాలలతో అలంకరింపబడి ఉన్నాయి. భవనాల గోపురాలు బంగారంతో నిర్మింపబడి చిత్ర విచిత్రంగా ఉన్నాయి. రాత్రి వెలుగులలో ఆ సువర్ణ భవనాలు వింత కాంతులను విరజిమ్ముతున్నాయి. తాను ఊహించని ఆ లంకానగర అద్భుత సోయగాలను చూసి హనుమంతుడు విషాద భరితుడయ్యాడు. వెంటనే తేరుకుని సీతామాతను దర్శించబోతున్నాను కదా అని సంతోషపడ్డాడు. రావణుడు పాలిస్తున్న ఆ లంకానగరంలోని సువర్ణమయమైన భవనాల వరుసలను, పసిడి, వెండి నిర్మాణాలను, బలవంతులైన రాక్షసులతో నిండి ఉన్న ఆ లంకా నగరాన్ని హనుమంతుడు దర్శించాడు. ఆ సమయంలో హనుమంతునికి సహాయం చేయడానికే అన్నట్లు చంద్రుడు ఉదయించాడు. చంద్రుని వెలుగులు భూమి అంతటా పరుచుకున్నాయి. ఉదయిస్తున్న చంద్రుని వెలుగులు తెల్లని శంఖ ప్రభలతో పాలవలె అత్యంత తెల్లగా ప్రకాశిస్తున్నాయి. తెల్లని పాల వెన్నెలను కురిపిస్తున్న చంద్రుడు సరస్సులో ఈదుతున్న తెల్ల హంస మాదిరిగా దర్శనమిచ్చాడు. వాల్మీకి విరచిత శ్రీమద్రామాయణ ఆదికావ్యములోని సుందరకాండములో రెండవ సర్గము సంపూర్ణము.
సుందరకాండ వచన పారాయణ గ్రంథం కావలసిన వారు ఆరు వందల రూపాయలను ఈ క్రింది ఫోన్ పే లేదా గూగుల్ పే నంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు ఏడు సున్నా ఎనిమిది ఆరు మూడుకి పంపించి మీ పూర్తి చిరునామా మరియు ఫోన్ పే లేదా గూగుల్ పే చేసిన స్క్రీన్ షాట్ పంపించగలరు.